Ayurveda doctor గారు, మిగతా పుర ప్రముఖులు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దపల్లి జిల్లా ప్రథమ మహిళ గారు, అందరికీ కూడా నమస్కారం. నేను ఇందాక నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను, ఆడియన్స్లో చప్పట్లు కొడితే ఏదో మీరు మాకు డబ్బులు ఇచ్చినట్టు, మీ ఆరోగ్యం ఏదో దాచుకున్నట్టు చేస్తున్నారు, కానీ మీరు చప్పట్లు కొట్టడం లేదు, చెప్పే వాళ్ళది అసర్టివ్గా చేసుకోవట్లేదు. ఒక్కసారి చప్పట్లు కొట్టండి చూస్తాను. మన డీసీపీ మేడం గారిని నేను ఇది నాలుగోసారి కలవటం. పోలీస్ యూనిఫామ్లో ఉండి ఇంత చక్కగా చక్కటి తెలుగుతోటి ఇంత ఉపయోగపడే మాటలు మాట్లాడుతున్నందుకు, మీ అందరికీ ఇన్ని మంచి విషయాలు చెప్పినందుకు ఆవిడకి మీరు మాట్లాడినప్పుడు చప్పట్లు కొట్టలేదు. మనస్ పొలిటికల్ ఇది మనస్ఫూర్తిగా కొట్టవలసినటువంటి, మనస్ఫూర్తిగా మనకి దేవుడు అలా అవకాశం ఇచ్చినటువంటి దీనం కదా. నాకు మేడం గారితో ఇప్పుడు ఏంటంటే మనకి వేదిక మీద చేసి డాక్టరేట్ అయ్యాను కాబట్టి నేను మామూలు డాక్టర్ లిస్టులోకి రాను. కాదంటే యూనివర్సిటీ వాళ్ళు నాకు డాక్టరేట్ ఇచ్చారు. కానీ మన అదృష్టవశాత్తు.
మహిళలు కదా, అమ్మాయిలు. అమ్మ అన్నిట్లో కాంప్రమైజ్ అవుతుంది, రైట్? ఫుడ్లో కాంప్రమైజ్ అవుతుంది, రైట్? తను వేసుకునే బట్టల్లో కాంప్రమైజ్ అవుతుంది. ఎవరి కోసం? పిల్లల కోసం, అవునా? హెల్త్లో కాంప్రమైజ్ అవుతుంది, దగ్గుతూనే ఉంటుంది four days, five days, six days, seven days, అది దానంతట అది తగ్గిపోతుంది. ఏదైనా చిన్న వూండ్ అయితే ఏం రాస్తారు? పసుపు రాసేసి అయిపోతుంది. అమ్మ ఎంత కాంప్రమైజ్ అవుతుంది. So our sense of well being అయిపోతుంది. You are very important for this society. You are so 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 important. ఎందుకని? The future should come from your womb. The future, ఈ సొసైటీ ఫ్యూచర్, ఈ హ్యూమన్ కైండ్ ఫ్యూచర్ అంతా ఎవరి దగ్గర, ఎవరు ఎవరు క్రియేట్ చేస్తారండి? ఎవరు? దేవుడు. అంటే నాకు కనిపించే దేవ దేవత ఎవరంటే అమ్మ. She is the creator of this world, and her health is the most important thing that we all should concentrate on. అవునా కదా? ఇంటర్నేషనల్ క్యాన్సర్ డే అయినా సరే నేను మహిళల గురించే నేను ఎక్కువ చెప్తున్నాను, because I'm biased. Me being a women, I'm biased. <laughs> For me మహిళల ఆరోగ్యం అనేది నా ప్రయారిటీ. That's my priority. ఎవరేమనండి, అవునా? ఇక్కడున్న ఆడపిల్లలందరూ గర్ల్స్ ఇక్కడ ఉన్నారు. You are our priority. Okay, your health, safety, security.